128 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో స్పెషల్ ఆఫీసర్ల నియామకం. హైదరాబాద్ నగర శివారులోని 7 కార్పొరేషన్లు, 20 మున్సిపాలిటీల్లో స్పెషల్ ఆఫీసర్ల కేటాయింపు. నేడు జనసేనలోకి భారీగా చేరికలు. మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో నాగబాబు సమక్షంలో పలువురు క్షేత్రస్థాయి నేతలు చేరుతున్నట్లు సమాచారం. నేడు రాయచోటికి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పలు కార్యక్రమాల్లో పాల్గొననున్న మంత్రి. అమరావతి మంత్రి లోకేష్ యువగళం పాదయాత్రకు ఇవాల్టితో 2 ఏళ్లు పూర్తి. 226 రోజుల యువగళం పేరుతో 3132 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన లోకేష్. గుంటూరు నేడు తెనాలి ఐతానగర్ 1, 2 వార్డుల్లో పాదయాత్ర నిర్వహించనున్న మంత్రి నాదెండ్ల మనోహర్. రాష్ట్ర మంత్రులు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డిలు విజయవాడలో జరిగే వివిధ కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. నేడు గుంటూరు జింకానా ఆడిటోరియంలో global advance in emergency medical care workshop నిర్వహించనున్నారు. గుంటూరు మెడికల్ కాలేజ్ కార్డియాక్ అరెస్టులు, ప్రథమ చికిత్సలపై అవగాహన నిర్వహించనున్న ప్రత్యేక డాక్టర్ల బృందం. నేడు గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన్ మందిరంలో బీసీ ప్రజాప్రతినిధులకు అభినందన సభ. పల్నాడు నేడు వినుకొండ మండల పరిషత్ కార్యాలయంలో ప్రజా దర్బార్. ప్రకాశం కనిగిరి నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన పలు కార్యక్రమాలకు హాజరు కానున్న మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయుల స్వామి, ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి. బాపట్ల అద్దంకి ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో సైకిళ్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనున్న మంత్రి గొట్టిపాటి రవికుమార్. అనంతరం జలవనరుల శాఖ అధికారులు మరియు నీటి సంఘాల అధ్యక్షులతో సమీక్షా సమావేశం నిర్వహించనున్న మంత్రి Gottipati. Prakasam deputy speaker Raghuramakrishnaraju custodial torture కేసులో రిమాండ్లో ఉన్న కామేపల్లి తులసిబాబును 3 రోజుల కస్టడీ నిమిత్తం నేడు ఒంగోలుకు తీసుకురానున్న పోలీసులు. గుంటూరు నేడు విజ్ఞాన మందిరంలో బీసీ మంత్రులు, ఎమ్మెల్యేలకు అభినందన సభ. ముఖ్య అతిథులుగా హాజరు కానున్న కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, పల్లా శ్రీనివాస్. గౌరవ అతిథులుగా హాజరు కానున్న మంత్రులు అచ్చెన్నాయుడు, అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర, శ్రీమతి సవిత, కొలుసు పార్థసారథి, సత్యకుమార్ యాదవ్, కొండపల్లి శ్రీనివాస్, వాసంశెట్టి సుభాష్ తదితరులు. అనంతపురం నేటి నుంచి రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ బాలికల హాకీ పోటీలు. విశాఖ పర్యటనలో మంత్రి nara lokesh గత వైసీపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్రను 2 ఏళ్లు పూర్తి. విశాఖ పార్టీ కార్యాలయంలో మంత్రి నారా లోకేష్తో కేక్ కట్ చేయించేందుకు ఏర్పాట్లు చేసిన నాయకత్వం. పార్టీ కార్యాలయం నుంచి జిల్లా కోర్టుకు వెళ్లనున్న లోకేష్. భారత ఉపఖండం నుంచి నిష్క్రమించనున్న ఈశాన్య రుతుపవనాలు. రాష్ట్రంలో పొగమంచు, పడిపోతున్న రాత్రి ఉష్ణోగ్రతలు. అల్లూరి జిల్లాలో పలు చోట్ల సింగిల్ డిజిట్ టెంపరేచర్లు. ఈ సీజన్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు. రాయలసీమలో స్వల్పంగా పెరుగుతున్న పగటి ఉష్ణోగ్రతలు. డెహ్రాడూన్ ఉత్తరాఖండ్లో నేటి నుంచే ఉమ్మడి పౌర స్మృతి అమలు. సీఎం ధామీ ప్రకటన. తొలి రాష్ట్రంగా రికార్డు. తిరుమలలో తగ్గిన భక్తుల రద్దీ. 2 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులు, టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి 6 గంటల సమయం. నిన్న శ్రీవారిని దర్శించుకున్న 74,742 మంది భక్తులు, తలనీలాలు సమర్పించిన వారు 22,466 మంది. హుండీ ఆదాయం 3.67 కోట్లు.